హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. మాయా కంకణం మంత్రాల మణి కథ చివరి భాగం విందాం. ఒక్కసారిగా పెద్ద గాలి దుమారం రేగింది. నిలబడటానికి కూడా కష్టమయ్యేంత వేగంగా గాలులు వీస్తున్నాయి. విరుభా నగరాన్ని దాటిన ఒక గడియ అనంతరము కొండగుట్టలున్న ఒక ప్రదేశానికి చేరుకున్నారు మిత్రులు ఇద్దరు. అంతలో ప్రచండ వేగంతో గాలి మొదలు కావటంతో అతి కష్టం మీద పరిగెత్తి కొండగుట్టలలోని ఒక గుహ వంటి ప్రదేశంలో తలదాచుకున్నారు. అనుకోకుండా ఈ విపరీతం ఏమిటి మిత్రమా? వర్షం వచ్చే సూచనలు కూడా కనిపించడం లేదు, ఆశ్చర్యంగా అన్నాడు చంద్రుడు. ఇది ఖచ్చితంగా సాగ్నికుడు ప్రయోగించిన కరాళ శక్తి ప్రభావం అనటంలో ఎటువంటి సందేహమూ లేదు. ఇప్పుడు వారు మన కదలికలు స్పష్టంగా చూడగలరు. మన మీద దాడి ప్రారంభమైంది మిత్రమా, సాలోచనగా అన్నాడు ముకుందుడు. మరి కరాళ శక్తిని అంతం చేయవలసిందేనా? నాయన్లారా, కరాళుడు బేతాళుడు ఇద్దరూ దుష్ట సామ్రాజ్యానికి రారాజులు. అయినప్పటికీ వారి కేవలము తమను ఆరాధించిన వారికి కావలసిన కోరికలు తీర్చడము తమ బాధ్యతగా భావిస్తారు. ఇది వారికి తప్పని పరిస్థితి. ఎంతోమంది రాక్షసులు కూడా బ్రహ్మ బోళాశంకరుడు వరాలు ఇచ్చినట్లు అంతే తప్ప వారికి సామాన్య ప్రజలకు కీడు కలిగించే ఉద్దేశం ఉండదు. మీరు కరాళశక్తిని ఓడిస్తే చాలు, అంతం చేయటం కుదరదు. వారిద్దరికీ లీలగా తీర్థానందుల వారి గొంతుక వినిపించింది. వారలా మాట్లాడుతూ ఉండగానే భయంకర రూపంతో కరాళశక్తి ప్రత్యక్షమైంది. ఒక్కసారిగా చేతులను గాలిలో ఊపుతూ అగ్నిగోళాలని ప్రయోగించింది. ఒకదాని వెంబడి ఒకటి తమ మీదకు దూసుకు వస్తున్న అగ్నిగోళాలని తప్పించుకుంటూ కంకణాన్ని కుడి చేతికి తగిలించుకొని రక్షించమని కోరుకున్నాడు. వెంటనే అతి ప్రకాశవంతమైన వెలుగుతెర ఒకటి వారిద్దరి చుట్టూ రక్షణ వలయంగా ఏర్పడింది. అగ్నిగోళాలు ఆ వలయాన్ని తగిలిన వెంటనే చప్పున చల్లారిపోవటం మొదలైంది. ఆశ్చర్యంగా చూసింది కరాళశక్తి. చేతులతో నేలను తట్టి హుమ్మని గంగాళంలా నోటిని తెరిచింది. అంతే, ఆ చుట్టుపక్కల ఉన్న ప్రతి వస్తువు సూక్ష్మ రూపంలోకి మారి అయస్కాంతం ఆకర్షించిన విధంగా నోటిలోకి చేరుకుంటున్నాయి. మిత్రమా, త్వరపడు, మూడు వస్తువుల్ని ఒకేసారి ప్రయోగించు, ఆందోళనగా తొందరపెట్టాడు చంద్రుడు. ముకుందుడు మూడు వస్తువుల్ని ఒకచోట చేర్చిన వెంటనే గుప్పున వెలిగి ఒక విచిత్రమైన శక్తి ధూమరూపంలో బయటకు వచ్చింది. గిర్రున తిరుగుతూ కరాళశక్తి నోటి లోపలికి వెళ్ళిపోయింది. కరాళశక్తి ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. కడుపు పట్టుకొని విపరీతమైన బాధతో విలవిలలాడిపోయింది. నాయన్లారా, నా ఓటమిని అంగీకరించాను. దయచేసి ఆ శక్తిని ఉపసంహరించండి, దీనంగా వేడుకున్నాడు కరాళుడు.
చాలు నాయనా, కరాళశక్తి ఓటమి అంగీకరించిందంటే చండికకు సహాయం చేయవలసిన అవసరం ఇక ఉండదు. తన బాధ్యత తీరిపోయినట్లే. శక్తిని ఉపసంహరించు, ఆందోళనగా వినిపించింది సందీపుడు గొంతు. వెంటనే ముకుందుడు చేతులు జోడించి శక్తిని వెలుపలికి రమ్మని కోరుకున్నాడు. కరాళశక్తి నోటి నుంచి ధూమం బయటకు వచ్చింది. మరుక్షణంలో తాను లేచి కూర్చొని చిరునవ్వుతో చంద్ర ముకుందుల వైపు చూసి, మెచ్చితినిరా, అసాధ్యులు మీరు. చండిక అనుమానపడ్డట్లు మీరు మూడు వస్తువులు సాధించారు. ఇక సాగ్నికుడి అంతం తథ్యం. నా నుంచి ఏమి ఆశిస్తున్నారో చెప్పండి, అలసటగా అన్నది కరాళశక్తి. సాగ్నికుడు ఎక్కడ ఉన్నాడో మాకు తెలుపగలవా? నిర్మోహమాటంగా తల అడ్డంగా తిప్పింది. మీకు వ్యక్తిగతంగా ఏమైనా కోరికలు ఉంటే తీర్చగలను, అంతేగాని వారికి నమ్మక ద్రోహం చేయలేను. మీరు అర్థం చేసుకుంటారనుకుంటాను. అంగీకార సూచకంగా తల పంకించాడు ముకుందుడు. కానీ ఒక మార్గం చూపించగలను. మీ తల్లిదండ్రులను బంధించిన ప్రదేశానికి తీసుకుపోగలను. మీరు వారిని బంధ విముక్తులను గావించిన వెంటనే ఏం జరిగిందో తెలుసుకోవటానికి సాగ్నికుడి అనుచరురాలు చండిక తప్పకుండా అక్కడికి చేరుకోగలదు. చండిక నుంచి మీరు వారి స్థావరాన్ని తెలుసుకోవచ్చు. ప్రసన్నంగా వారి వైపు చూస్తూ అన్నది కరాళశక్తి. కృతజ్ఞులం. ఆ సహాయం చేస్తే నీ మేలు ఎప్పటికీ మరువజాలము, చేతులు జోడిస్తూ అన్నాడు చంద్రుడు. మెల్లగా పైకి లేచి ఏదో మంత్రం చదువుతూ చేతులు ఊపింది కరాళశక్తి. ముగ్గురు అదృశ్యమయ్యి ఒక ఎడారి వంటి ప్రదేశంలో ఒక రాతి కట్టడం ముందు ప్రత్యక్షమయ్యారు. మీ తల్లిదండ్రుల్ని ఆ రాతి కట్టడంలోనే రాతి రూపంలో బంధించారు. ఆ రూపాన్ని తొలగించే శక్తి మీ వద్దనే ఉన్నది. మిత్రమా, ఇక్కడ నాకు ఎటువంటి కట్టడమూ కనిపించడం లేదు, అయోమయంగా అన్నాడు చంద్రుడు. అందరికీ కనిపించేది కాదు అది. అందుకే తీర్థానందుడు, సందీపుడు ఎంత ప్రయత్నించినా కనుగొనలేకపోయారు. దానికి కారణము ఈ కట్టడము పూర్తిగా సాగ్నికుడి మంత్రకట్టులో ఉంది. నాకు కనిపిస్తుంది. అలాగే మూడు అద్భుత వస్తువులు కలిగి ఉన్న ముకుందుడికి కూడా కనిపిస్తుంది. నువ్వు ముకుందుడి చేతిని పట్టుకుంటే నీకు కూడా కనిపిస్తుంది, రహస్యాన్ని వివరించింది కరాళశక్తి. ఇక నా బాధ్యత తీరిపోయింది, వెళ్ళొస్తాను. ఇద్దరు మిత్రులు తలలు వంచి నమస్కరించారు. ఇష్టఫల కామ్యార్థ సిద్ధిరస్తు, మీకు వెయ్యి శుభములు కలుగుగాక అని దీవించి అదృశ్యమైంది కరాళశక్తి. ఇద్దరూ రాతి కట్టడంలోకి చేరుకున్నారు. అక్కడ నేల మీద కూర్చొని ఉన్నట్లుగా రెండు మానవ రూపంలోని శిలలు కనిపించాయి. తన తల్లిదండ్రుల దుస్థితిని చూసి దుఃఖం పొంగుకు వచ్చింది ముకుందుడికి. కళ్ల నుంచి నీరు ధారాపాతంగా కారుతూ ఉండగా తన వద్ద ఉన్న మూడు వస్తువులని ఆ శిలలకు తాకించాడు ముకుందుడు.
మంచు కరిగినట్లుగా ఆ శిలలు కరిగిపోయి తనకు జన్మనిచ్చిన మాతాపితృలు మధురిమ, మనోహర్లు కనిపించారు. ఒక్కసారిగా బోరున విలపిస్తూ వారి పాదాలపైన పడ్డాడు ముకుందుడు. మధురిమ, మనోహరులు ఇద్దరూ వీరు ఎవరో తెలియకపోవటం వలన అయోమయంగా చూస్తున్నారు. తల్లి, ఇతను నీ బిడ్డ, నామధేయం ముకుందుడు. తీర్థానందుల వారు సందీపుల వారి వలన కాపాడబడి ఇప్పుడు సాగ్నికుడిని అంతం చేయగల శక్తివంతుడయ్యాడు. ఆ చిన్న శక్తితోనే మిమ్మలను బంధ విముక్తులను చేయగలిగాడు. చిన్న చిన్న మాటలతో వారికి అర్థమయ్యేలాగా పూర్తి వివరాలను అందించాడు చంద్రుడు. ముకుందుడిని లేవనెత్తి హృదయానికి హత్తుకుంది మధురిమ. ఆమెకు సంతోషంతో నోటి మాట రావటం లేదు. మనోహరుడి పరిస్థితి కూడా అలాగే ఉంది. అమ్మా, నాన్న, మీరు వెంటనే తాతగారి వద్దకు పదండి. ఇక్కడ నేను చేయవలసిన పనులు కొన్ని ఉన్నాయి. మీకు అపాయం కలగవచ్చు. నా పనులు ముగిసిన వెంటనే నేను వచ్చి మిమ్మల్ని కలుసుకోగలను. తండ్రి, పురిటిలో కూడా నిన్ను చూసుకోలేకపోయానురా. ఇప్పుడైనా కొంచెంసేపు మా కళ్ళ ముందు ఉండరా. వెంటనే కన్నబిడ్డకు దూరంగా వెళ్లాలన్న మాతృహృదయము తల్లడిల్లింది. అవును కుమారా, మేము ఈ జన్మలో తిరిగి మానవ రూపాన్ని ధరిస్తామనుకోలేదు. ఈ క్షణమే మమ్మల్ని రక్షించి మరుక్షణమే నీకు దూరంగా వెళ్ళమంటున్నావు. మనమందరము కలిసే వెళ్ళవచ్చు కదా అన్నాడు మనోహరుడు. నాన్నగారు, సాగ్నికుడి గురించి నాకన్నా మీకే ఎక్కువ తెలుసు. మీరు బంధ విముక్తులైనారని తెలుసుకుంటే అతడు చూస్తూ ఊరుకోడు. దయచేసి నా మాట విని ప్రయాణమవ్వండి. తండ్రి చేతులు పట్టుకుని బ్రతిమలాడాడు ముకుందుడు. పరిస్థితిని అర్థం చేసుకున్న మనోహరుడు మధురిమను ఊరడించి ప్రయాణానికి సిద్ధం చేశాడు. ముకుందుడు వెంటనే కంకణాన్ని కోరుకొని తన తల్లిదండ్రులని తీర్థానందుల వారి చెంతకు చేర్చమని కోరుకున్నాడు. చండిక దివ్యదృష్టి ద్వారా తెలుసుకున్నది ఏమిటంటే ముకుందుడి తల్లిదండ్రులు బంధ విముక్తులయ్యారు అని. ఒకదాని వెంట ఒకటిగా కనిపిస్తున్న ఈ అపశకునాలు ఎలా అర్థం చేసుకోవాలో తెలియటం లేదు. వెంటనే వారిని బంధించిన రాతి కట్టడం వద్దకు చేరుకోవాలని తలుచుకొని అదృశ్యమైంది. చంద్ర ముకుందులు రాతి కట్టడం దాటి బయటకు వచ్చే సమయానికి వారి ముందు ఉగ్ర రూపంతో ప్రత్యక్షమైంది చండిక. తనే చండిక అని ఇద్దరికీ అర్థమైంది. తన తల్లిదండ్రులకు ఇన్ని సంవత్సరాలు ప్రత్యక్ష నరకాన్ని చూపించినందుకు కోపంతో రగిలిపోయాడు ముకుందుడు. ఒక్క క్షణం కూడా ఆలోచించక తన వస్తువుల్ని బయటకు తీశాడు. మరొక చేతిలో ఖడ్గాన్ని పట్టుకొని చండిక మీదకు లంఘించాడు. ముకుందుడి ఖడ్గానికి అందకుండా దూరంగా జరిగి రెండు చేతుల్ని గాలిలోకి లేపి అమితమైన శక్తిని ప్రయోగించింది చండిక. కాని ఆ శక్తి ముకుందుడి దరిదాపులకు కూడా వెళ్ళలేకపోయింది. తన శక్తులన్నింటినీ కూడదీసుకొని మరొక మహోగ్ర శక్తిని ప్రయోగించింది చండిక.
కన్నులు మిరిమిట్లు కొలిపే విధంగా ఉన్న మెరుపులు ముకుందుడిని చుట్టుముట్టాయి. మూడు వస్తువుల్ని కలిపి పట్టుకుని ప్రార్థించాడు ముకుందుడు. మహోగ్ర శక్తి కూడా ముకుందుడిని బాధించలేకపోయింది. చండికకు అర్థమైపోయింది తమను అంతమొందించే మూడు వస్తువులు ముకుందుడి వద్దనే ఉన్నాయని. ఒక్కసారిగా భయం ఆవరించింది. ఇప్పుడు తాను ఏమీ చేయలేదు. పలాయనం చిత్తగించటమే మంచిది అనుకుని వెనుదిరిగింది. అదను కోసం ఎదురుచూస్తున్న చంద్రుడు అమాంతము ముందుకు దూకి చండిక శిరోజాల్ని పట్టుకుని బలవంతంగా ముకుందుడి వైపుకు విసిరేశాడు. నిర్మోహమాటంగా ఖడ్గాన్ని ప్రయోగించాడు ముకుందుడు. చండిక వామహస్తము భుజాల వరకు తెగిపోయింది. గావు కేకపెట్టి నేల మీద పడిపోయింది చండిక. ఆలస్యం చేయకుండా తిరిగి ఖడ్గాన్ని ప్రయోగించాడు ముకుందుడు. ఈసారి దక్షిణహస్తం కూడా తెగిపోయింది. సాగ్నిక, రక్షించు దీనంగా ప్రార్థించింది. ఒక్కసారిగా సాగ్నికుడి ఏకాగ్రత చెడిపోయింది. అతడికి లీలక చండిక ఆర్తనాదం వినిపిస్తోంది. ఎటూ పాలుపోని పరిస్థితి. తన బేతాళయాగం పూర్తయిపోతుంది. కానీ బలికి సమిధులుగా ఉపయోగించవలసిన యువతులు తప్పించుకోవటం వలన తనకు తానే ఆత్మార్పణం చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. తనకు కనీసం ఒక గడియ సమయం అవసరం. ఇంతలో ఈ అవరోధం. ఎన్నో దశాబ్దాల నుంచి తన వెన్నంటి ఉన్న చండిక ఇప్పుడు అపాయకర పరిస్థితుల్లో ఉంటే ఆమెను అలాగే వదిలివేయటం భావ్యమా? తన జీవిత ధ్యేయం నెరవేరే సమయంలో తాను బంధాల గురించి ఆలోచించడం సబబేనా? ఎటూ తేల్చుకోలేకపోతున్నాడు. చివరికి ఒక నిర్ణయానికి వచ్చేశాడు. అవసరం లేదు, తనకు ఎవరూ అవసరం లేదు. తన ధ్యేయమే తనకు ముఖ్యం. తన చెవుల నుంచి చండిక ఆర్తనాదాన్ని దూరం చేసుకున్నాడు. బేతాళుడు ప్రసన్నమయ్యే సమయం కోసము ఎదురుచూస్తూ తదుపరి చేయవలసిన కార్యక్రమాల కోసము ఏర్పాట్లు చేసుకోసాగాడు. సాగ్నికుడు నీకు సహాయం చేస్తాడని అనుకోవటము నీ అమాయకత్వం. ఎట్టి పరిస్థితుల్లోనూ నీకు అతని సహాయం అందదు. అతడి విచక్షణా జ్ఞానాన్ని కోల్పోయి చాలా కాలమైంది. అతని వెన్నంటి ఉండి అనుక్షణము అతడి శ్రేయస్సు కోరుకున్న నీకు అతని కృతజ్ఞత అర్థమైందా అంటూ అక్కడ ప్రత్యక్షమయ్యాడు తీర్థానందులవారు. బాధతో కళ్ళు మూసుకొని అలాగే పడుకొని ఉంది చండిక. చెప్పు, సాగ్నికుడు ఎక్కడ ఉంటాడో చెప్పి నీ పాపాలని ప్రక్షాళన చేసుకో తిరిగి అన్నాడు తీర్థానందులవారు. చండిక, ముకుందుడి వద్ద ఇప్పుడు కుండలాలు కూడా ఉన్నాయి. అతనికి అపజయం అన్నదే లేదు. ఒకవేళ బేతాళుడు సాగ్నికుడిని కరుణించినా కూడా అతను అజేయుడు మాత్రం కాలేడు. ముకుందుడిని జయించలేడు. అతని వివరాలని తెలపకపోవటం వలన నీకొచ్చే ప్రయోజనం ఏమీ ఉండదు తీవ్ర స్వరంతో అన్నాడు సందీపుడు.
పెద్దలు దయచేసి క్షమించాలి. మీరు అడిగినంత మాత్రాన చండిక సాగ్నికుడు ఉన్న ప్రదేశం ఎక్కడో తెలియచెప్పదు. ముకుందుడి తల్లిదండ్రులకు దాదాపు రెండు దశాబ్దాల కాలము ప్రత్యక్ష నరకాన్ని చూపించినందుకు చండిక శరీరాన్ని ఛిద్రం చేయవలసిందే. మిత్రమా, చూస్తావేం, ముక్కలు ముక్కలుగా తెగనరుకు ఆవేశంగా అన్నాడు చంద్రుడు. అమాయకమైన అతని ముఖంలో అటువంటి రౌద్రాన్ని చూసి ఆశ్చర్యపోయాడు ముకుందుడు. సాగ్నికుడు మంజీరా రాజ్యానికి ఆవలి వైపున ఉన్న ప్రభాత పర్వతంలోని ఒక గుహలో స్థావరం ఏర్పరచుకున్నాడు. ప్రభాత పర్వతాన్ని ఆనుకుని ఒక సెలయేరు ప్రవహిస్తుంది. ఆ సెలయేరు వెంట వెళితే ఒక పాడుబడిన భైరవి ఆలయం కనిపిస్తుంది. ఆ ఆలయ ముఖద్వారానికి ఎదురుగానే గుహలోపలికి ప్రవేశ మార్గం కనిపిస్తుంది. ఆ ప్రదేశం అందరికీ కనిపించదు. మీరు భైరవి ఆలయం వద్దకు వెళ్ళిన వెంటనే మీ వద్దనున్న మూడు వస్తువుల్ని ప్రయోగిస్తే సాగ్నికుడు ఏర్పరిచిన మంత్రకట్టు విచ్ఛిన్నమై గృహద్వారం కనిపిస్తుంది. ఈ వివరాలని మీకు చెప్పింది మీరు నన్నేదో చేస్తారని కాదు. సాగ్నికుడిని అనుక్షణము కంటికి రెప్పలా కాపాడుకున్నా. నా దుస్థితి తెలుసు కూడా సహాయం చేయలేదు. నా మరణం ఆసన్నమైంది. కారణము మీరు నా చేతిలో తెగ నరకటం కాదు, నేనే ఆత్మార్పణ చేసుకుంటున్నాను. సెలవు. రహస్యాన్ని తెలియచేసి ఒకసారి దీర్ఘంగా శ్వాస తీసుకొని భారంగా వదిలి మెల్లగా కన్ను మూసింది చండిక. చిరంజీవులారా, ఆలస్యం చేయవద్దు. బేతాళయాగం పూర్తి కాకముందే ఆ ప్రదేశం చేరుకోవాలి. పదండి, తొందర చేశాడు సందీపుడు. తాతగారు, నా తల్లిదండ్రులు క్షేమమేనా ప్రశ్నించాడు ముకుందుడు. వారు భద్రమైన ప్రదేశంలోనే ఉన్నారు. వారి గురించి దిగులు అవసరం లేదు ఆర్ద్రంగా అన్నాడు సందీపుడు. నలుగురు కంకణం సహాయంతో ప్రభాత పర్వతం వద్ద ఉన్న భైరవి ఆలయం వద్దకు చేరుకున్నారు. ముకుందుడు తన మూడు వస్తువులు ఒకచోట చేర్చి జనించిన శక్తిని ఆలయం ముఖద్వారం ఎదురుగా ఉన్న పర్వతం మీదకి ప్రసరింపచేశాడు. మేఘాలు విడిపోయినట్లుగా సాగ్నికుడు ఏర్పరిచిన మంత్రకట్టు విడిపోయి గుహద్వారం కనిపించింది. నలుగురు గుహలోపలికి వెళ్లారు. బేతాళుడి విగ్రహం ఎదురుగా ఉన్న పూజ ఏర్పాట్ల వైపు శక్తిని ప్రయోగించాడు ముకుందుడు. ఫెటీల్మని ముక్కలయ్యాయి అక్కడ ఉన్న పూజా సామాగ్రి. అక్కడ విచిత్రంగా గీచిన ముగ్గులన్నీ ఛిద్రమయ్యాయి. బేతాళుడిని ప్రసన్నం చేసుకునేందుకు, తనకు తాను ఆత్మార్పణం చేసుకునేందుకు సిద్ధంగా ఉన్న సాగ్నికుడు ఒక్కసారిగా దీక్ష భగ్నం కావటంతో పట్టరాని కోపంతో హూంకరిస్తూ వెనుదిరిగాడు. అతనికి ఎదురుగా కనిపించారు నలుగురు. అతనికి అంతా అర్థమైపోయింది. మూడు వస్తువులు ముకుందుడికి దక్కాయని, తన అంత్యకాలం సమీపించింది అని తెలుసుకున్నాడు. ఓటమిని అంగీకరించటానికి అహం అడ్డు వచ్చింది. అతి భయంకరమైన శక్తిని ప్రయోగించాడు. ఆ శక్తిని సమర్థంగా తిప్పికొట్టిన ముకుందుడు తిరిగి అదే శక్తిని సాగ్నికుడి వైపు మరల్చాడు.
పెనుగాలులతో చిక్కుబడినట్లు గాల్లోకి లేచి గుహగోడలకు గుద్దుకొని క్రింద పడ్డాడు సాగ్నికుడు. ఒక్క ఉదుటన పైకి లేచి చివరి ప్రయత్నంగా తన శక్తులన్నీ నిక్షిప్తమైన మంత్రదండాన్ని ప్రయోగించాడు సాగ్నికుడు. అదే సమయంలో మూడు వస్తువుల నుంచి జనించిన శక్తిని సాగ్నికుడి వైపుకు ప్రయోగించాడు ముకుందుడు. ఆ శక్తి మంత్రదండాన్ని ముక్కలు ముక్కలుగా చేస్తూ సాగ్నికుడు హృదయానికి తగిలింది. ఒక్కసారిగా అచేతనంగా కుప్పకూలిపోయాడు సాగ్నికుడు. తిరిగి పైకి లేవటానికి ప్రయత్నం చేసి సాధ్యం కాకపోవటంతో నిస్సత్తువుగా పడిపోయాడు. అది చూసిన తీర్థానందుడు, సందీపుడు బాధతో కన్నీటి పర్యంతమయ్యారు. అందరూ మెల్లగా నడిచి సాగ్నికుడి వద్దకు వెళ్లారు. కొన ప్రాణంతో ఉన్న సాగ్నికుడు తీర్థానందుడిని, సందీపుడిని చూసి చిరునవ్వు నవ్వాడు. సందీపుడికి సాగ్నికుడితో గడిచిన తన బాల్యం గుర్తుకు వచ్చి హృదయం ద్రవించిపోయింది. సందీపుడి క్రింద కూర్చొని సాగ్నికుడి తలను తన ఒడిలో పెట్టుకున్నాడు. గురుదేవా, ఇక ఈ సాగ్నికుడి పీడ మీకు శాశ్వతంగా దూరమైతుంది. ఇన్ని రోజులు మిమ్మల్ని అందరినీ అష్టకష్టాలు పాలు చేసినందుకు నాకు తగిన శాస్తి జరిగింది. నన్ను మన్నించండి గురుదేవా, బోరున విలపించాడు సాగ్నికుడు. సాగ్నికుడు తల నిమురుతూ ఉండిపోయాడు తీర్థానందుడు. సాగ్నికుడు మెల్లగా తలపైకెత్తి సందీపుడి వైపు చూస్తూ, సందీప, నా జీవితాన్ని నాశనం చేసుకోవటమే కాక నీ జీవితాన్ని కూడా అల్లకల్లోలం చేశాను. ఈ నీచుడు తలను ఒడిలో పెట్టుకుని ఇంకా ఎందుకయ్యా ప్రేమ చూపిస్తావు? నన్ను దిక్కులేని చావు చావనీయండి. శ్వాస తీసుకోవటం కష్టం కావడంతో అతి కష్టం మీద శక్తి కూడా తీసుకుని అన్నాడు సాగ్నికుడు. చంద్ర ముకుందులను దగ్గరికి పిలిచాడు సాగ్నికుడు. చిరంజీవి, అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతురికి దాదాపు రెండు దశాబ్దాలు నరకం చూపించాను. అయినప్పటికీ నా మీద ప్రేమ చూపిస్తున్నారు మీ తాతగారు. ఆయన గుణగణాలు నీకు కూడా వచ్చాయి. నీకు వెయ్యి శుభాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని చంద్రుడి వైపు చూసి, నాయనా, మిత్రధర్మాన్ని పాటించి అనుక్షణము ముకుందుడి వెన్నంట ఉండి అతన్ని కంటికి రెప్పలా కాపాడుకున్నావు. నీలోని మంచితనము కనీసం ఒక్క శాతం నాకు ఉన్నా ఇంతమంది ఇన్ని కష్టాలు పడేవారు కారు. నాలుగు కాలాల పాటు చల్లగా ఉండండి. గురుదేవ, సందీప, నా వెన్నంటి ఉండి కేవలం నా శ్రేయస్సును ఆశించిన చండికకు నేను చేసిన సహాయం అంటూ ఏమీ లేదు. నా చివరి కోరిక తీర్చమని ప్రాధేయపడుతున్నాను. చండికకు దయచేసి శాస్త్రోక్తంగా అంత్యక్రియలు నిర్వహించండి. నాకు మృత్యుగడియలు సమీపించాయి. ఇక సెలవు అంటూ కన్నుమూశాడు సాగ్నికుడు.
సాగ్నికుడికి చండికకు అంత్యక్రియలు చేసిన తర్వాత కేశవయ్యను శాకిని యొక్క మంత్రకట్టు నుంచి విడిపించి అందరూ తీర్థానందుల వారి ఆశ్రమానికి వెళ్ళి మధురిమ మనోహర్లతో కలిసి కోసల రాజ్యానికి వెళ్ళారు. సందీపుడు నియమించిన రాజప్రతినిధి వీరిని చూసి సంతోషంతో ముకుందుడి పట్టాభిషేకానికి ముహూర్తాన్ని నిర్ణయించటానికి ఆస్థాన పురోహితులకు కబురు పంపించాడు. ముకుందుడు తాను పసివయసు నుంచి పెరిగిన సిరిపురానికి వెళ్ళి ఆ గ్రామస్తులకు అన్ని సౌకర్యాలు అమర్చి జీవోత్సవంలా పడి ఉన్న పెద్దయ్యకు మణికంకణం సహాయంతో స్వస్థత చేకూర్చి వారి జీవితాంతం సుఖంగా ఉండటానికి అవసరమైన ధనాన్ని అందించాడు. మంచో చెడో తనకు పద్దెనిమిది సంవత్సరాలు ఆశ్రయం ఇచ్చినందుకు ఆ మాత్రం రుణం తీర్చుకోవలసిందే. కేదారగుప్తుడి కోరిక మేరకు దీపమాలని వివాహం చేసుకోవటానికి అంగీకరించాడు చంద్రుడు. అదే సమయంలో స్వర్ణమంజరిని వివాహం చేసుకోమని ప్రసేనగుప్తుడు ముకుందుడిని కోరగా సంతోషంగా ఆమెను వివాహం చేసుకోవటానికి తన సమ్మతిని తెలియచేశాడు. తమ తమ బాధ్యతలు తీరటంతో కేదారుడు ప్రసేనుడు సతీ సమేతంగా వానప్రస్థాశ్రమానికి వెళ్ళిపోయారు. చంద్రుడిని చింతలకు మరియు మంజీరకు మహారాజుని చేసి విపులుడిని మంత్రిగా, నరసింహుడిని ప్రధాన సలహాదారునిగా చేసుకుని ప్రజలను కన్నబిడ్డల వలె భావిస్తూ రాజ్యపాలన చేశాడు. సుభద్రకు కుందేలు, జింక వంటి చిన్న చిన్న సాధువులతో కూడిన ఒక ఉద్యానవనాన్ని నిర్మించి బహుమతిగా ఇచ్చారు చంద్ర ముకుందులు. వీరసేనుడు శాంతాదేవిని కూడా తన తల్లిదండ్రుల వలె భావించాడు ముకుందుడు. కేశవయ్యని తీర్థానందుల వారిని ప్రత్యక్ష దైవాలుగా పూజిస్తూ తల్లిదండ్రులతో సందీపుడితో కలిసి తన అద్భుత వస్తువుల సహాయంతో దుష్టశక్తులన్నవి తన సామ్రాజ్యంలో లేకుండా చేసి చరిత్రలో నిలిచిపోయే చక్రవర్తిగా మిగిలాడు ముకుందుడు. మాయా కంకణం మంత్రాల మణి కథ సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.